పాన్ ఇండియా స్టార్ అంటే టక్కున గుర్తొచ్చేది prabhas. బాహుబలి సినిమాతో మన దేశంలోనే కాదు విదేశాల్లో కూడా అభిమానులను సొంతం చేసుకున్నాడు. బాహుబలి తర్వాత భారీ యాక్షన్ మూవీస్ చేస్తూ తనకు వచ్చిన క్రేజ్ను మరింతగా పెంచుకుంటూ కెరీర్లో దూసుకెళ్తున్నాడు. ఇదిలా ఉంటే ఇప్పుడు prabhas రూటులో nagachaitanya అని ఫిలిం నగర్లో ఓ వార్త వినిపిస్తుంది. ఇంతకీ ఆ వార్త వెనుకున్న వాస్తవం ఏంటి? బాహుబలి తర్వాత prabhas సాహో అనే సినిమా చేశాడు. భారీ యాక్షన్తో వావ్ అనిపించే విజువల్స్తో రూపొందించిన ఈ సినిమాను సౌత్లో కంటే నార్త్లో బాగా మెప్పించింది. ఆ తర్వాత prabhas నటించిన రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్, కల్కి ఇలా భారీ చిత్రాల్లో నటించాడు. ఈ సినిమాలన్నింటిలో భారీ యాక్షన్ ఉంది. అయితే ప్రభాస్ను అభిమానులు ఎలా అయితే చూడాలనుకుంటున్నారో అలా కనిపించి చానాళ్ళు అయింది. రొమాన్స్, డ్యాన్స్లు, కామెడీ ఇలాంటి సినిమా చేసి చాలా గ్యాప్ వచ్చింది. అందుకనే మారుతి ప్రభాస్తో అలాంటి సినిమానే చేస్తున్నాడు. కాకపోతే హర్రర్ టచ్తో ఈ మూవీ చేస్తుండడం విశేషం. Prabhas first time horror బ్యాక్డ్రాప్తో cinema చేస్తుండడం ఆసక్తిగా మారింది. అదే the Raja Saab. సమ్మర్లో రాజాసాబ్ థియేటర్స్లోకి రానుంది. ఇక అసలు విషయానికి వస్తే prabhas రూటు మార్చి హర్రర్ మూవీస్ చేస్తున్నట్టే nagachaitanya కూడా హర్రర్ మూవీ చేయాలని ఫిక్స్ అయ్యాడట. ప్రస్తుతం తండేల్ మూవీ చేస్తున్న చైతన్య నెక్స్ట్ కార్తిక్ దండుతో సినిమా చేస్తున్నాడు. ఈ మూవీని 130 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇటీవల అనౌన్స్ చేసిన ఈ మూవీని త్వరలో సెట్స్ పైకి తీసుకురానున్నారు. ఈ సినిమా తర్వాత చైతన్య హర్రర్ మూవీ చేస్తున్నాడు. ఈ భారీ చిత్రాన్ని బాహుబలి ప్రొడ్యూసర్స్ నిర్మిస్తుండడం విశేషం. నూతన దర్శకుడు చెప్పిన కథ నచ్చడంతో చైతు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలిసింది. మరి ఫస్ట్ టైం హర్రర్ మూవీ చేస్తున్న prabhas, చైతు ఎంతవరకు మెప్పిస్తారో, ఎలాంటి విజయం సాధిస్తారో చూడాలి.